అందరికీ నమస్కారం. నేను మీ శ్రావణి. మీరు చూస్తున్నారు శ్రావణ మేఘం. ఈ వీడియో వచ్చేసి నా పొద్దుటి పని. మనం ఇంతకుముందు కూడా చాలా వీడియోస్లో చూసాము. పొద్దున్నే చక్కగా ముందు చావిడంతా శుభ్రం చేయటం, అలాగే వాటికి దానాలు అవి పెట్టడం. నన్ను ఎక్కువ మంది కామెంట్స్లో మీరు వాటికి ఫుడ్ ఏమి ఇస్తారని అడుగుతున్నారు. అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే సీజన్ని బట్టి కూడా ఫుడ్ అనేది మేము మారుస్తూ ఉంటాము. అలాగే ఈ పేడ అంతా కలెక్ట్ చేసి దీంతో జీవామృతము, ఘనజీవామృతము ప్రస్తుతానికి తయారు చేస్తున్నాము. అలాగే పిడకలు కూడా కొడతానన్నమాట. ఆ పిడకల నుంచి చేసిన పళ్ళ పొడినే మేము దాదాపు 6-7 సంవత్సరాల నుంచి ఆ పళ్ళ పొడినే వాడుకుంటున్నాము. మాకు కానీ మా పిల్లలకి కానీ ఎటువంటి పళ్ళకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏమీ లేవండి. సో చాలా బాగుంటుంది పళ్ళ పొడి కూడా. అలాగే మామూలుగా అయితే పచ్చిగడ్డి, ఎండుగడ్డి, గడ్డి కామన్గా ఇస్తాము. పచ్చిగడ్డి కూడా మనం ఏమి డిఏపి, యూరియా అలాగే ఏ పెస్టిసైడ్స్ లాంటివి వేయకుండా మేము ఆ పచ్చిగడ్డిని పండిస్తాము. అలాగే ఈ పేడ అంటే ఫ్రెష్ పేడని వరకు చెత్త ఏం లేకుండా ఘనజీవామృతం కోసం వాటి కోసం తీసుకుంటాం పక్కకి. ఈ చెత్తతో కలిసింది ఏంటంటే ఇంకా డైరెక్ట్గా మరీ చెట్ల పాదుల్లో కాకుండా చెట్లకి వేసేస్తామన్నమాట. మాకు కోళ్ళు కూడా ఉన్నాయి, నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. కోళ్ళు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఆ కోళ్ళు ఇంకా అక్కడ పురుగు తయారైపోతుంది కాబట్టి మేము మా కోళ్ళు అయితే మేము వేసిన గింజల కంటే కూడా ఈ పేడ నుంచి వచ్చిన పురుగుని ఏరుకొని ఎక్కువ తింటూ చాలా న్యాచురల్ పద్ధతిలో పెరుగుతూ ఉంటాయన్నమాట. ఎండుగడ్డి సంవత్సరానికి ఒక్కసారి మనకి ఇది సీజను అంటే కోతలు కోస్తారు కదా, కోసినప్పుడు వామేపిస్తాము. పచ్చిగడ్డి అప్పుడప్పుడు ఉన్నా లేకపోయినా ఎండుగడ్డి మాత్రం కంపల్సరీగా ఉంటుంది. సో నన్ను చాలామంది నేను ఆవుల్ని చూపించినప్పుడు ఎక్కువ మంది నాకు చెప్తున్నది ఏంటంటే మీ దగ్గర గడ్డి ఎక్కువ వేస్ట్ అవుతుందని చెప్తున్నారు. గడ్డి వేస్ట్ అయిద్దండి, వాటికి తెలియదు కదా, అవి లాక్కొని తింటాయి. గాడి అంతకంటే పెద్దది పెట్టాలి అంటే మాకు ప్రాక్టికల్గా వర్కౌట్ అవ్వలేదు. మనం ఎంతన్నా పెట్టినా అవి అనేది వాటి నోటితో పట్టుకొని తీసుకొని కింద వేసుకోవడానికి, పడుకోవడానికి కూడా వాటిని వెచ్చగా ఉండటానికి ఎక్కువ వేస్ట్ చేస్తాయండి, తప్పకుండా వేస్ట్ చేస్తాయి. పెంచే వాళ్ళకి తెలుస్తుంది అది.
మనం మరీ కమర్షియల్ కాదు కాబట్టి వాటిని ముక్కగా చేసి అట్లా ఇట్లా ఏం వెయ్యమన్నమాట. వాటికి వేసేదే ఆ గడ్డి. ఆ గడ్డిలో మళ్ళీ పాపం వాటిని బలవంతంగా అంతా తినిపించాలంటే కొంచెం మనకు కష్టంగా ఉంటుంది. అంటే ప్రేమతో పెంచుకునే వాళ్ళకి. అలా కాదు మనం ఏదో బిజినెస్లా చేస్తున్నామంటే అప్పుడేమన్నా అనిపిస్తుందేమో వేస్ట్ అవుతుంది అని. ప్రస్తుతానికైతే వేస్ట్ అవ్వకుండానే చూస్తాం. వర్కర్స్ ఉంటే ఎక్కువ వేస్ట్ అయిద్ది నాకు గడ్డి, ఎందుకంటే మంద కాదు కదా అని చెప్పేసి గాడి నిండా వేస్తూనే ఉంటారు. ఘాట్లో గడ్డి అయిపోయిందో లేదో కూడా చూడరు అనమాట వాళ్ళు, కళ్ళు అలా తొంగి చూడరు. అదే మేమైతే కష్టంతో కొనుక్కోవడం కదా, సో ఇక మేము జాగ్రత్తగా అయిపోయినప్పుడు వేసుకోవడం అలా చేస్తూ ఉంటాము. మన సాంబాగాడు ఫుల్గా పాలు తాగేసి వాడు వదిలేసిన తర్వాత ఒక్క పూట మాత్రమే వాడు ఎన్ని పాలు వదిలేస్తే అన్ని పాలు ఇస్తానండి. వాడు మాత్రం బరీగా తాగి అస్సలు మాట వినట్లేదు, తాగేసి పక్కకి వెళ్ళిపోయాడు చూడండి. అంటే వాడిని ఉప్పదీసున్నా కూడా ఇంకా వాళ్ళ అమ్మ దగ్గరికి పాల కోసం రావట్లేదన్నమాట. చాలా క్యూట్గా బొద్దుగా తయారవుతున్నాడు ఫుల్గా పాలు తాగేసేసి. అలాగే నన్ను పాలు తీయడం ఎలా నేర్చుకోవాలి అని కూడా అడుగుతున్నారు. పాలు తీయడం నేర్చుకోవడం అంటే బాగా మనకి మాలిమైన ఆవులు ఉంటాయండి, వాటి దగ్గర నేర్చుకుంటే చాలా మంచిది. నన్ను కామెంట్స్లో ఎక్కువ సార్లు వస్తుంది, అక్క మేము పాలు తీయటం నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అని. మనకి పక్కన పెద్దవాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉండాలి, ఎందుకంటే అవి తన్నే విధానము, ఆవు తంతే మనకి దెబ్బ ఖచ్చితంగా బాగా తగిలిద్ది అనమాట. సో పెద్దవాళ్ళని ఎవరినన్నా పెట్టుకొని మాలిమైన ఆవుల్ని చూసుకొని మనం పాలు తీయటం నేర్చుకోవాలి. అలాగే మేము ఇలా ఇది కొబ్బరి చెక్క, అలాగే శనగ చెక్క, వీటికి అంటే బలం అనమాట. మనం అన్నీ బయట నుంచి మినరల్స్ ఇవన్నీ అవి తిరిగి ఫ్రీగా తిరిగి మేసొచ్చేవి కాదు కాబట్టి మేము ఇలాంటివి కూడా వాటికి ఇస్తూ ఉంటాము. ఇది కూడా ఎద్దుగానుగ నుంచి తీసిన చెక్కని మేము వాడతామన్నమాట వాటికి. ఇప్పుడు ఇది కొబ్బరి చెక్క, ఒకసారి నువ్వుల చెక్క, అంటే ఎండాకాలం కాకుండా చలికాలంలో నువ్వుల చెక్క, శనగ చెక్క, వేరుశనగ చెక్క, ఇలాంటి చెక్కలు వాటికి వాడతాము. ఇది వచ్చేసి అన్నీ నీళ్లు తాగే తొట్టులో వేస్తామన్నమాట. అంటే మనకి దూడలు ఉంటాయి కదా, అవి కూడా నీళ్లు తాగుతాయి, వాటికి కూడా బలం ఎదిగే వాటికి ఇందులో మంచి ఫ్యాట్స్ అవి ఉంటాయి అన్నమాట. ఎద్దుగానుగ నుంచి తీసిన నూనె ఏంటంటే మనకు కొంత ఆ చెక్కలో ఉండిపోయిద్ది, కంప్లీట్గా వచ్చేది. మనం మిషనరీలో వేసింది అయితే 100% బయటకు వచ్చేసి అది పెట్టడం వేస్ట్ అసలుకి, వాటికి ఏ బలము ఉండదు. సో ఎద్దుగానుగ నుంచి తీసిన చెక్కని మనం ఇట్లా ఆవులకి పశువులకి ఇచ్చుకోవచ్చు. అంటే ఒక దానాలాగా మనకి బాగుంటుంది అనమాట. అలాగే ఇది ఒక దానా, చిన్న చిన్న ముక్కగా ఉంటుంది. దీన్ని మేమైతే దానా అనే పిలుస్తాము, కొంతమంది బలపాలు అని కూడా అంటారనమాట.
నన్ను ఎక్కువ సార్లు అడిగారు ఏం పెడుతున్నారు అని. సో ఇది పెడతామండి, ఒక్క పూట పెడతాము. ఇది నాకు అంత సాటిస్ఫైడ్ కాదు ఆ దానా. అలాగే తవుడు వచ్చేసి మనకి బి కాంప్లెక్స్, వాటికి ఏమీ డెఫిషియన్సీస్ రాకుండా ఉంటాయి. తవుడు ఇంపార్టెంట్. మనం కోళ్ళకు కూడా అన్నంలో కలిపి తవుడు పెట్టుకుంటే చాలా మంచిది. దానా మాత్రం తయారు చేస్తారు, అది ఏమేసి తయారు చేస్తారని మనకు తెలియదు. కానీ కాకపోతే ఈ వెటర్నరీ అసిస్టెంట్లు వాళ్ళు ఏం చెప్తారంటే పాలు ఇచ్చే వాటికి ఆ దానా కూడా ఇవ్వండి అని చెప్తారనమాట. ఒక్క పూట ఇస్తాం, ప్రెగ్నెంట్ అయినా పాలు ఇచ్చేదైనా సరే ఒక పూట ఈ దానా పెడతాం. అలాగే ఎదిగే వాటికి కూడా పెట్టొచ్చు. కానీ మనకి కట్టకుండా ఉంటాయి చూసారా, ఆవులు కొన్ని రోజుల నుంచి ఎదకి రావట్లేదు, ఇలాంటి కంప్లైంట్స్ చెప్పేటప్పుడు కొంతమంది ఇలాంటి కంప్లైంట్స్ చెప్తున్నారు. అలాంటి వాళ్ళు విపరీతంగా ప్రేమతో ఎక్కువ మేపుతారండి. మేపినప్పుడు ఏంటంటే మనకెలాగ హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయో వాటికి కూడా అలా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవుతాయి అన్నమాట. అందుకని వాటికి విపరీతంగా కట్టేసి ఈ దానాలు అవి హెవీగా పెట్టడం చేయకూడదు. పాలు ఇచ్చేదానికి పెట్టాలి, ఎందుకంటే అది బేబీకి పాలు ఇస్తుంది, మనం తీస్తాం కాబట్టి దాని బాడీలో నుంచి విటమిన్స్ అవన్నీ బయటకు వచ్చేస్తూ ఉంటాయి కాబట్టి వాటికి ఇవ్వాలి, ప్రెగ్నెంట్కి ఇవ్వాలి. కానీ విడిగా ఉండే దూడలకు మాత్రం హెవీగా ఫుడ్ ఇవ్వకండి, అవి కట్టవు, ఎదకి రావు, కట్టవు. కొన్ని రోజులు అసలు ఒట్టి నీళ్ళు ఎండుగడ్డి పెట్టండి. ఎదకి రావట్లేదు అన్న ఆవులు ఏవైనా ఉంటే లేదా గేదెలు ఏమన్నా ఉంటే కొన్ని రోజులు కొంచెం లైక్ మార్చడం అంటారు. ఇవేమీ ఇవ్వకుండా, ఈవెన్ దో పచ్చిగడ్డి కూడా ఇవ్వకుండా ఎండుగడ్డి ఒట్టి నీళ్ళు పెడితే ఖచ్చితంగా అవి ఎదకొస్తాయి అన్నమాట. ఇది న్యాచురల్గా ఒక టిప్ అనమాట, పెద్దవాళ్ళు చెప్పే టిప్. హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అనేది లేకుండా ఉంటుంది. అలాగే అది బాతులు తొట్టి రోజు దాని నిండా నీళ్ళు పెడతామన్నమాట. ఎందుకంటే అవి మునిగి బాగా పైకి లేచి అన్ని నీళ్లు పారబోస్తూ ఉంటాయి. కోడి పిల్లలు దాంట్లో పడితే చనిపోతున్నాయి, అదే ఫుల్గా ఉంటే పైకి ఎక్కుతాయి అని చెప్పి నిండా పెడతాము. అలాగే ఇవన్నీ కోళ్ళు నీళ్లు తాగడానికి అనమాట. ఈ చిన్న చిన్న తొట్లు బాతులకి కోళ్ళకి నీళ్ళు తాగడానికి. పొద్దున్నే అయితే ఈ పని అంతా చాలా హెవీగా ఉంటుందండి చేసుకో అంటే మనం చేసుకునే టైం హడావిడిగా రోజు అలవాటైపోతే త్వరగానే అవుతుంది. కానీ పొద్దున్నే ఒక్కసారి చేస్తే ఇంకా మళ్ళీ రేపొద్దుటి వరకు మనతో పని ఉండదనమాట. దాదాపు నాకు ఈ వర్క్ అంతా ఒక 2 అవర్స్ వరకు పడుతుంది. సో పక్కన పిల్లల్ని సైమల్టేనియస్గా పిల్లలు స్కూల్స్ వాళ్ళకి టైంకి పంపించడం అవన్నీ చేసుకుంటూనే పొద్దున్నే ఇవన్నీ చేసుకోవాలి. ఆ చిన్న తొట్టులో ఏంటంటే ఇలా ఏదైతే దానాలు అవి ఉంటాయో అవి అది డే మొత్తం ఉండదు. ఇప్పుడు ఇప్పగానే వచ్చి తాగేసేస్తాయి అవి. తవుడు, ఇందాక చెప్పిన కొబ్బరి చెక్క కానీ శనగ చెక్క కానీ ఏదైనా దానిలో వేస్తాము. ఒట్టి నీళ్ళు మాత్రం పెద్ద తొట్టి నిండా ఉంటాయన్నమాట.
ఆ ఒట్టి నీళ్ళు ఇక డే అంతా అవి ఎండుగడ్డో పచ్చిగడ్డో ఏదేస్తే అది తిని ఈ నీళ్లు తాగుతూ ఉంటాయి. తవుడు కంపల్సరీగా పెట్టాల్సిన వాటిల్లో తవుడండి. బి కాంప్లెక్స్ అన్నీ ఉండేది అందులోనే. సో తవుడు అనేది వాటికి ఇస్తే చాలా మంచిది. మన సాంబా కూడా నీళ్లు తాగుతున్నాడు అనమాట. అది I think అది పుంగనూరు, మా దగ్గర బసవా ఉందండి. పుంగనూరు బసవ దాటినట్టుగా ఉంది మదర్ని. అంటే మేమైతే ఎప్పుడు చూడలేదు. సో అది దాటి పుంగనూరుది పడినట్టు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే సాంబాని చూస్తే మన బసవ ఫీచర్స్ క్లియర్గా కనిపిస్తున్నాయి. అండ్ ప్రీవియస్ వీడియోస్లో చూశారు కదా, బసవ వేరే చోటకి పని మీద వెళ్ళాడు. ఇంకా త్వరలో తీసుకురావాలనుకుంటున్నాం. ఎందుకంటే త్వరలో ఎద్దుగానుగా స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాను అనమాట. అందుకని వాడిని వీలైనంత తొందరలో తీసుకొస్తాను. తీసుకొచ్చినప్పుడు మీకు చూపిస్తాను. నన్ను అడుగుతున్నారు బసవాన్ని చూపించండి అక్క అని, తీసుకురాలేదా అని. ఇంకా తీసుకురాలేదండి, తీసుకొచ్చేస్తాము. దీన్ని పాలు తీసేటప్పుడు కట్టకపోతే మాత్రం మన దాత్రి పొడుస్తుందండి. అందుకని చెప్పి పాలు తీసేటప్పుడు కాళ్ళు అన్నీ కడుతున్నాను. నాకు భయంగా ఉంటుంది. నాకు దెబ్బ తగిలితే ముందు వాటికి చేసేవాళ్ళు ఎవరు ఉండరు. మన సాంబాగాడు మళ్ళీ వచ్చాడనమాట పాల కోసం. ఇంకా గేట్లన్నీ వేసేసి వాటికి అన్ని దానాలు తినేస్తాయి. మన దాత్రి బేబీ ఉంది, ధరణి ఉంది. ధరణి కూడా అంటే టీనేజ్కి వచ్చేసింది అనమాట. ఇంకొన్ని రోజులు పోతే ఒకసారి వచ్చింది ఎదకి, కానీ మేమే చేయించలేదు, బరువు సరిపోదు అన్నారనమాట వెట్. అందుకని ఇంకా ఈసారికి కొంచెం దానికి కూడా మంచిగా దానా అది ఇస్తున్నాము. న్యాచురల్గానే వెయిట్ గెయిన్ అవుతే అవి అంటే ఎదకొస్తూ ఉంటాయి అన్నమాట. బట్ మనం చూసుకోవాలి, అది బరువుని బట్టి అది మోయగలిగిద్దా లేదా, ఈనగలిగిద్దా లేదా అని కూడా చూసుకోవాలి. హడావిడి చేయకూడదు. ఇది ధరణికి అనమాట. అంటే హెవీగా పెట్టట్లేదు మళ్ళీ నేను, లైట్గా ఫుడ్ ఇస్తున్నాము. అంటే ఈ దానాలు ఇవన్నీ అంటే బయట తయారు చేసింది ఒక్కటి తీసుకొస్తామండి. ఎందుకో నాకు అది కూడా సాటిస్ఫైడ్ కాదు. ఇక నుంచి అదే ఆపేద్దాము. న్యాచురల్గా ఈ శనగ చెక్క మేము ఎలాగో గాను పెట్టాలనుకుంటున్నాం కాబట్టి కొబ్బరి చెక్క, శనగ చెక్క, తవుడు, పచ్చిమేత ఇంతవరకు ఇస్తే సరిపోయిద్ది. ఎండుగడ్డి ఇంతవరకు ఇస్తూ ఉప్పు బెల్లం కూడా ఇవ్వడానికి ట్రై చేయాలన్నమాట ఆవులకి. న్యాచురల్గా తిరిగి తినే వాటికి ఉప్పు బెల్లము ఇవ్వకపోయినా పర్వాలేదు. మనం మేపే వాటికి మాత్రం తప్పకుండా డైలీ నీళ్ళల్లో ఉప్పు వేయాలి. అలాగే బెల్లం కూడా ఇస్తూ ఉండాలి. రోజు కాకపోయినా కనీసం వీక్లో 2-3 డేస్ మనం బెల్లం గడ్డ పెడుతూ ఉంటే వాటికి ఏమి వాతము అది చేయకుండా ఉండిద్ది అనమాట.
నేను తీస్తూనే ఉన్నాను, అది వేస్తూనే ఉన్నాయి అన్నట్టు ఏదో సినిమాలో వేణుమాధవ్ చెబుతాడు కదా, ఏ కాడికి అది క్లియర్గా ఉండదన్నమాట. అంటే అక్కడ ఉన్నంతసేపు తీస్తూనే ఉండాలి. కాకపోతే ఇప్పుడు ఇప్పేస్తే మళ్ళీ ఈవినింగ్ వరకు అయితే చావిట్లోకి వచ్చే అవసరం ఉండదండి. మొత్తం క్లీన్ చేసేసి మొత్తం శుభ్రం చేసి వెళ్ళిపోతాను. సో మళ్ళీ 4, 4:30కి వీటి పని మొదలవుతుందన్నమాట. సో అవనికి కూడా వాతం చేసినట్టుందండి. వాతం అంటే బాగా బక్క చిక్కిపోయినట్టు ఎముకలు కనిపిస్తాయి, బాగానే తింటూ ఉంటాయి, ఎముకలు కనిపిస్తాయి అన్నమాట. అలాంటి దానికి మనం బెల్లము, ఉప్పు ఇలాంటివి ఎక్కువ వేసుకుంటూ ఉంటే న్యాచురల్గా క్యూర్ అవుతాయి. మేము మెడిసిన్ వాడేది కూడా వాటికి చాలా తక్కువ అండి. న్యాచురల్గా క్యూర్ చేయడానికే చూస్తూ ఉంటామన్నమాట. వదిలిపెట్టగానే వెళ్ళి అన్నీ ఫస్ట్ ఆ కుడితి తొట్టులో నీళ్లు తాగుతాయండి. మనం ఆ కొబ్బరి చెక్క అది కూడా కలిపాం కదా, ఫుల్గా ముందు మొత్తం తినేసి తాగేసి అయిపోయిన తర్వాత ఇక మేత దగ్గరికి వస్తాయి అన్నమాట. అలాగే చెప్పడం మర్చిపోయాను, నేను శ్రావణ మేఘం 9 అని నా ఇంకో ఛానల్లో మా Bogi celebrations వీడియోని అప్లోడ్ చేశాను. నేను వీలైతే డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ ఆ వీడియో లింక్ ఇస్తాను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. సో ఇదండి ఈరోజు వీడియో.
రేయ్ సాంబా.
మళ్ళీ నా తర్వాత వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు.